నా పేరు పగడాల Eeswargoud. నేను Telangana రాష్ట్ర సహకార ఉద్యోగస్తుల యూనియన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. మరి మన రాష్ట్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఏవైతే పనిచేస్తున్నాయో ఈ సహకార సంఘాలు ఒక వందేళ్ల చరిత్ర కలిగిన సంఘాలు. వందేళ్ల కిందనే ఈ సంఘాలను స్థాపించారు. ఈ సంఘాలలో ఆర్థిక సేవలు, మార్కెటింగ్ సేవలు, వ్యవసాయ సేవలు, రకరకాల సేవలు వినియోగించడానికై గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయదారుల గురించి ఏర్పడిన సహకార సంఘాలను మరి ప్రభుత్వము ఎప్పుడు కూడా వీటిని ఏ విధంగా ఈ సంఘాలతో పని తీసుకున్నారే, ఏ విధంగా వీటిని అభివృద్ధి చెందాలనేది ఎప్పుడు కూడా ఆలోచించలేకపోయారు. కేవలం సహకార సంఘాల్లో పనిచేసే ఒక CEO, ఇద్దరు ముగ్గురు ఉద్యోగస్తులను దృష్టిలో పెట్టుకొని వీళ్లకు ప్రభుత్వం తరఫున జీతాలు ఇవ్వాలంటే వాళ్ళకు ఒక ఇబ్బందిగా ఫీల్ అవుతూ సహకార సంఘాలను గత ప్రభుత్వాలు మరి ఈ ప్రభుత్వం కూడా ఎన్నడూ కూడా పట్టించుకోవడానికి ప్రయత్నం చేస్తలేదు. మేము రైతుల పక్షాన ఉండి రైతులకు సేవలు అందిస్తూ గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులకు బ్యాంకింగ్ సేవలు ముఖ్యంగా రైతులకు తెలియదు కాబట్టి మేము వాళ్ళను వెన్నెంబడి ఉండి వాళ్ళకు కావాల్సిన అన్ని సేవలు అందించుకుంటూ పోతుంటే మాకు నేటి వరకు కనీస వేతనం ఇవ్వడానికి గవర్నమెంట్ ఎప్పుడు కూడా ప్రయత్నం చేయడానికి ముందుకు రావడం లేదు. అందుకని ఎన్నోసార్లు గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు కూడా చెప్పడం జరిగింది, మమ్మల్ని కనీసం గుర్తించండి, ఈ సహకార సంఘాలతోని ప్రభుత్వం ఏ విధంగా పనులు తీసుకోవచ్చు, ఈ సహకార సంఘాలను ఏ విధంగా ప్రజల దగ్గర తీసుకుపోయి సేవలను చేయించవచ్చు అనేది ఎవరు కూడా పెట్టుకోవడం లేదు ఈ ప్రభుత్వాలు. కాబట్టి ఈ ప్రభుత్వాలు గ్రామీణ ప్రాంతంలో ఉండి బ్యాంకింగ్ సేవలు అందిస్తున్నాయి కాబట్టి జవహర్లాల్ నెహ్రూ గారు ఒకప్పుడు అన్నారు, ప్రతి గ్రామంలో ఒక గుడి, ఒక స్కూలు, ఒక సహకార సంఘం ఉండాలని చెప్పేసి అన్నారు. అయితే గవర్నమెంట్ మాత్రము సహకార సంఘాలను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్నిటినీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్లోజ్ చేసుకోవాలని క్లోజ్ చేసుకుంటూనే వస్తున్నారు. రైతులకు చాలా అన్యాయం చేస్తున్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము, గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘము ఆ గ్రామానికి ఒక గుడి లాంటిది. అక్కడ ఉన్న రైతులందరికీ కూడా ఎన్నో సేవలు అందిస్తుంది. వాళ్ళు బీద వాళ్ళు, ఏమి తెలియని వాళ్ళు, అలాంటి వాళ్లకు అన్ని సేవలను అందించుకుంటూ ముందుకు తీసుకుపోతుందే సహకార సంఘం. అలాంటి సహకార సంఘాన్ని ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి అందులో పనిచేస్తున్న ఉద్యోగస్తులను లేదా అందులో ఉన్న వ్యవసాయదారులందరినీ కూడా వాళ్ళకి ఎలాంటి సహాయ సేవలు అందించాలన్నా కేవలం గ్రామీణ ప్రాంతంలో ఒక సహకార సంఘమే ఉంటుంది. ఆ సహకార సంఘాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కోరుతూ అందులో పనిచేసే ఉద్యోగస్తులకు కూడా వారి కనీస సౌకర్యాలు తీర్చడానికై ప్రభుత్వం కృషి చేస్తారని చెప్పేసి మేము కోరుతున్నాం.